నమస్తే everyone, welcome to R K Education. So మొదటిసారిగా మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్లో వివిధ రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్, అదేవిధంగా కెరియర్ ఆప్షన్కి సంబంధించినటువంటి ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ అనేది అందించడం జరుగుతుంది. సో ఈ వీడియోలో ఏంటంటే సో ఐఐటి జేఈ అదేవిధంగా నీట్ లాంటి ఎగ్జామ్స్లో ఫిజిక్స్ చాలామంది స్టూడెంట్స్ చేయడానికి చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ముఖ్యంగా నీట్కి సంబంధించినటువంటి స్టూడెంట్స్ ఈ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ చేయడానికి చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. సో ఈ ఫిజిక్స్ని నేర్చుకోవడానికి అసలు ఏ విధంగా నేర్చుకోవాలి, ఏ విధంగా ఈ ఫిజిక్స్ని ఓవర్కమ్ చేసేసి మంచి మార్క్స్ స్కోర్ చేయాలనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో నేను ఇప్పుడు చెప్పే ప్రతి పాయింట్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డైమండ్తో సమానం. సో ఓకేనా? సో మనలో ఉన్నటువంటి చాలామంది స్టూడెంట్స్ ఏంటంటే ఫిజిక్స్ అంటే చాలా కష్టం, ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ చేయలేము, ఫిజిక్స్ చాలా డిఫికల్ట్గా ఉంటుంది, అది అసలు ప్రాబ్లమ్స్ అర్థం కాదు, కాన్సెప్ట్ అర్థం కాదు, కాన్సెప్ట్ అర్థమైనా సరే ఆ ప్రాబ్లమ్స్కి ఎట్లా మనం లింక్ చేయాలనేది అర్థం కాదని చాలామంది స్టూడెంట్స్ ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంకో విషయం ఏంటంటే ఆల్రెడీ చదివిన కొంతమంది స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏం చెప్తారంటే చాలా కష్టంగా ఉందని చెప్తా ఉంటారు. అది వాస్తవమే, అది నిజమే, ఫిజిక్స్ అనేది కష్టంగా ఉంటుంది నిజమే. అతను ఎప్పుడైతే చెప్పాడో ఇతనికి, ఇతను అసలు ఇంకా నేర్చుకోకుండా కనీసం ట్రై కూడా చేయకుండా ఏం చేస్తారంటే ఆ సబ్జెక్ట్ని స్కిప్ చేస్తాం జరుగుతుంది. సో గైస్, దయచేసి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫిజిక్స్ అంటే నాకు కష్టం, ఫిజిక్స్ నేను రాను, నాకు రాదు అని చెప్పేసి నువ్వు అట్లాంటి మైండ్ సెట్ క్రియేట్ చేసేసుకొని నువ్వు దాన్ని చాలా కష్టంగా భారంగా చూసావంటే at the end of the day నష్టపోయేది నువ్వే. కాబట్టి అట్లాంటి మైండ్ సెట్ని నువ్వు నింపుకోవద్దు. అదేవిధంగా ఎవరైనా చెప్తా ఉంటే ఫిజిక్స్ కష్టంగా ఉంటుంది అది ఇది అని చెప్తా ఉంటే ఫస్ట్ వాళ్ళ మాటలు వినొద్దు. ఎందుకంటే నువ్వు మేబీ నువ్వు ట్రై చేస్తే నీకు ఈజీగా అనిపిస్తుందేమో, నువ్వు నువ్వు ట్రై చేస్తే నీకు ఈజీగా అర్థమైద్దేమో. అట్లాంటి అట్లాంటి మాటలు ఎప్పుడైతే నువ్వు విన్నావో నీకు అసలు నువ్వు ట్రై చేయకుండానే పక్కకి నీ బ్రెయిన్కి నువ్వు ఫీడింగ్ ఇచ్చేస్తావు కష్టం అని చెప్పేసి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు చేయాల్సిన ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఎవరైనా ఫిజిక్స్ అని కష్టం అని చెప్తుంటే అట్లాంటి మాటలు వినొద్దు, అసలు పట్టించుకోవద్దు. సో పాయింట్ నెంబర్ టూ ఏంటంటే నువ్వు కూడా ఫిజిక్స్ కష్టం అని అనుకోకూడదు. సో ఇప్పుడు నేను చెప్పినటువంటి కొన్ని పాయింట్స్ చెప్తా, వాటిని పాయింట్ టు పాయింట్ పాటించండి, ఖచ్చితంగా స్కోర్ పెరిగిద్ది. సో అందులో no doubt. So okay brother, కష్టం అనుకోవద్దు, ఫిజిక్స్ కష్టం అనుకో. మరి ఏమనుకోవాలంటే ఇప్పుడు నేను చెప్తా, ఇట్లా అనుకోండి, ఫిజిక్స్ కష్టం అనుకునే బదులు ఇలా అనుకోండి, ఫిజిక్స్ అంటే ఫిజిక్స్ అంటే నాకు ఇష్టం, ఫిజిక్స్ నేను ఈజీగా చేయగలుగుతా, ఫిజిక్స్లో one eighty out of one eighty ఈ సంవత్సరం ఎట్లాగైనా కొట్టాలి, ఫిజిక్స్ అంటే నాకు ఇష్టం అట్లా అనుకోని ఇట్లాంటి మైండ్ సెట్ని క్రియేట్ చేసుకొని, అంటే కొంచెం కష్టంగా అనిపించింది భయ్యా, కష్టమైన దాన్ని ఈజీ అని ఎట్లా అనుకోవాలి మీరు అనొచ్చు. కష్టం అయినా సరే ఇష్టం అనుకోవాల్సిందే, అదంతే. ఇంకా అట్లా అనుకొని మీ బ్రెయిన్కి మీరు స్ట్రాంగ్గా చెప్పాలి, స్ట్రాంగ్గా చెప్పాలి. సో అట్లా అనుకోండి. ఇంకా మనం పాయింట్స్లోకి వెళ్ళిపోదాం ఏ విధంగా దీన్ని చదవాలనేది. సో గైస్, ఫస్ట్ పాయింట్ ఏంటంటే కాన్సెప్ట్ క్లారిటీ మనకి ఉండాలి. సో కాన్సెప్ట్ క్లారిటీ ఎప్పుడు వస్తుంది? ఒక మంచి టీచర్ క్లాస్ చెప్తున్నప్పుడు మనం ఏకాగ్రతతో బాగా అసలు మనం ఫుల్ కాన్సన్ట్రేషన్తో పాఠం వినాలి. సో మధ్యలో ఏమైనా డిస్టర్బెన్స్ వచ్చినా అవన్నీ పట్టించుకోకుండా మనం ఫుల్ కాన్సన్ట్రేషన్ చేయాలి. Point number one. తర్వాత క్లాస్ నోట్స్ సార్ చెప్తు చెప్తా ఉంటారు కదా, సో ఆ నోట్స్ని మీరు స్కిప్ చేయకుండా ఆ నోట్స్ని ఖచ్చితంగా మీరు రాయాలి. సో కొంతమంది స్టూడెంట్స్ ఏం చేస్తారంటే, నా ఈ లాస్ట్ ఇయర్స్ ఉన్నాయిలే, నేను పోయినసారి కూడా పాఠం వినాలి అని చెప్పేసి స్కిప్ చేస్తూ ఉంటారు. లేదు, ఏ సంవత్సరం ఆ సంవత్సరమైనా మీరు ఆ సంవత్సరం పాఠం వినాల్సిందే, మీరు ఆ సంవత్సరం మళ్ళీ నోట్స్ రాయాల్సిందే ఫ్రెష్గా. అట్లా కాకుండా మీరు పోయిన సంవత్సరం నోట్స్ ఉంది అందులో చూసి రాసుకుంటే ఎంత ఈ పంచాయతీలు వద్దు. సో ఇక్కడ రెండు పాయింట్లు అయిపోయినాయి, క్లాస్ వింటావు, క్లాస్ నోట్స్ రాస్తావు. క్లాస్ నోట్స్ రాసిన తర్వాత ఒకసారి ఆ రోజు ఆ రోజు మొత్తం సార్ ఏం చెప్పారు అనేది మీరు మీకు టైం దొరికినప్పుడు ఓపెన్ చేసి క్లాస్ వర్క్ని చదవాలి. చాలా మంది చెప్తా ఉంటారు ఫిజిక్స్ చదవకూడదు, ఫిజిక్స్ రాయాలి అని. లేదు గాయస్, మీరు ఎన్సీఈఆర్టీని ఎంత ఇదిగా అయితే ఓపెన్ చేసి పొద్దున ఐదింటికి లేచి కొంతమంది చదువుతూ ఉంటారు, ఏది బయాలజీ ఎన్సీఈఆర్టీలు. మరి నాకెందుకు అర్థం కావట్లా, ఎందుకు మీరు సార్ చెప్పినటువంటి క్లాస్ నోట్స్ని ఎందుకు చదవరు? ఫిజిక్స్ కూడా చదవాలి, ఫిజిక్స్ కూడా చదవాలి, అప్పుడే మనకి గుర్తుంటా ఉంటాయి అసలు ఏం చెప్పారు, ఏంటి కాన్సెప్ట్ ఎట్లా వెళ్తుంది, అసలు ఈ చాప్టర్ పలానా చాప్టర్ ఓపెన్ చేస్తే ఆ చాప్టర్ ఎట్లా వెళ్తుంది. ఉదాహరణకి యూనిట్స్ అండ్ డైమెన్షన్స్ అనే చాప్టర్ స్టార్ట్ చేశారు, అసలు ఎక్కడ ఏ ఏ టాపిక్స్ ఉన్నాయనేది ఎప్పుడు తెలిసింది? ఒక్కసారి క్లాస్ నోట్స్ ఓపెన్ చేసిన తర్వాత చక్కగా నోట్స్ గమనిస్తూ ఉండాలి, మీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు చూస్తూ ఉండాలి. సో పాయింట్ నెంబర్ త్రీ అయిపోయింది, క్లాస్ వర్క్ని చదవాలి. సో పాయింట్ నెంబర్ ఫోర్ ఏంటంటే, మీరు లాంగ్ నోట్స్తో పాటు అంటే క్లాస్ వర్క్తో పాటు ఒక షార్ట్ నోట్స్ మీరు ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ షార్ట్ నోట్స్ ఎట్లా ఉండాలంటే, ఫార్ములాస్ ఉంటాయి కదా, మీరు ఆ క్లాస్ వర్క్ లో ఫార్ములాస్ ఉంటాయి కదా, వాటిని వరకు ఎక్స్ట్రాక్ట్ చేసుకొని ఆ షార్ట్ నోట్స్ లో రాసుకోవాలి. సో ఉదాహరణకి ఈరోజు కొన్ని టాపిక్స్ చెప్పారు, ఆ టాపిక్స్ లో నుంచి ఒక పది ఫార్ములాలు వచ్చినాయి. మీరు ఏం చేస్తారంటే టైం దొరికిన ఉంటది కదా టైం, ఆ టైంలో ఏం చేస్తారంటే ఆ ఫార్ములాస్ మొత్తం ఎక్స్ట్రాక్ట్ చేసుకొని ఒక ఫార్ములా షీట్ లాగా ఒక బుక్ లో మెయింటైన్ చేయండి. మెయింటైన్ చేసినప్పుడు పది నిమిషాలు, ఎక్కడైనా పది నిమిషాలు టైం దొరికింగానే మీరు ఆ ఫార్ములాస్ ని రివైజ్ చేసుకుంటా ఉండాలి. భయ్యా ఏంటి భయ్యా ఇండైరెక్ట్ బట్టి కొట్టమని చెప్తున్నావు అంటే, లేదు గాయస్ బట్టి కొట్టమని నేను చెప్పట్లేదు. సో ఇక్కడ మీరు ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి. ఫిజిక్స్ లో ఫిజిక్స్ లో ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఫార్ములా గుర్తుండడమే ఇంపార్టెంట్, ఫార్ములా గుర్తుండడమే ఇంపార్టెంట్. అయితే ఇక్కడ ఒక స్థాయికి వచ్చిన తర్వాత అని ఒక పదాన్ని యూజ్ చేశా కదా, ఇక్కడ ఒక స్థాయి అంటే ఏంటి బ్రదర్ అని మీరు అడిగితే, ఒక స్థాయి అని అంటే ఏంటంటే మీకు ఫార్ములా చెప్తే మీకు ఫార్ములా చెప్తే ఆ క్వశ్చన్ చదివేసి ఆ ఫార్ములా వేసేసి ఆ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసి ఆన్సర్ కనిపెట్టడం, ఇది ఒక స్థాయి. ఇప్పుడు ఈ స్థాయికి మీరు వచ్చిన తర్వాత మీకు ఏంటి ఇంపార్టెంట్, ఫార్ములా గుర్తుండడమే కదా ఇంపార్టెంట్. మీకు క్వశ్చన్ అంతా అర్థమైపోయింది, ఇచ్చింది ఏంటి ఏంటి అనేది మొత్తం అర్థమైపోయింది, మీకు ఈజీగా అర్థమైపోయింది ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తా ఉంటే.
కానీ ఫార్ములా స్ట్రైక్ అవ్వదు. అక్కడ ఏంటి మనకు ఇంపార్టెంట్, ఫార్ములా గుర్తుండడం ఇంపార్టెంట్. కాబట్టి ఆ ఫార్ములా షీట్ ఏదైతే ఉందో దాన్ని చక్కగా నోట్ మెయింటైన్ చేసుకోండి. మెయింటైన్ చేసుకున్న తర్వాత పది నిమిషాల టైం దొరికినా సరే ఆ ఫార్ములాస్ మీరు రివైజ్ చేస్తూ ఉండాలి, గుర్తుండాలి. ఏదైనా ఫార్ములా క్లాస్ రూమ్ లో అడిగినా సరే స్పీడ్గా చెప్పేటట్టు ఉండాలి. సో నువ్వు ఎట్లా చేసినా సరే ఫార్ములా అనేది మాత్రం కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాల్సిందే. సో ఇప్పుడు ఓకే, ఫార్ములా దగ్గరకు వచ్చింది. అసలు చాలా మంది ప్రాబ్లమ్స్ ఓపెన్ చేసి తీసి ప్రాబ్లమ్స్ చేయడానికి చాలా ఇబ్బంది పడతా ఉంటారు, టెన్షన్ పడతా ఉంటారు. సో ఇట్లాంటి పర్సన్స్ ఏ విధంగా అసలు స్టార్ట్ చేయాలనేది కూడా నేను ఇప్పుడు డిస్కస్ చేస్తాను, ఓకేనా? సో మీకు మీకు ఒక మెటీరియల్ ఉంటుంది కదా, మీకు ఎక్కడైనా సరే ఒక మెటీరియల్ ఉంటుంది కదా. సో సార్ కొన్ని మీకు ఆ రోజు అయిపోయినటువంటి టాపిక్స్ లోంచి కొన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసి ఇస్తారు ఇస్తారు కదా. ఇచ్చిన తర్వాత సాల్వ్ చేస్తారు కదా. వాటిని ఇంటికి వచ్చిన తర్వాత, లేకపోతే మీరు హాస్టల్ అయితే హాస్టల్కి వచ్చిన తర్వాత ఒకసారి ఆ ప్రాబ్లమ్స్ ని క్వశ్చన్ చదవండి. క్వశ్చన్ బాగా చదివి ఏమి ఇచ్చారు అనేది రాసుకోండి. క్వశ్చన్లో ఏమేమి ఇచ్చారు అనేది రాసుకున్న తర్వాత దానికి ఏ ఫార్ములా అప్లై చేశాడు అనేది కూడా చూసుకోండి. సో దానికి ఏ ఫార్ములా అప్లై చేశారు అనేది చూసుకుంటారు కదా. ఒకసారి మీ క్లాస్ వర్క్ ని కూడా ఓపెన్ చేసుకున్న తర్వాత మీరు ఆ ఫార్ములాని చూడండి. అసలు సార్ ఓకే ఈ క్వశ్చన్ ఇచ్చాడు, ఈ ఫార్ములా వేశాడు, ఈ ఫార్ములా ఎక్కడి నుంచి వచ్చింది, ఈ రోజు చెప్పిన పర్టికులర్ టాపిక్ లో నుంచి ఎక్కడి నుంచి వచ్చింది ఆ ఫార్ములా అనేది ఒకసారి చూసుకోండి. చూసుకున్న తర్వాత ఓహో ఇట్లా వచ్చింది అనేది మీకు ఒకటి అర్థమైంది. తర్వాత మీరు సపరేట్ గా అదే ఫార్ములా మీద కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి కదా, వాటిని సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేయండి. సో ఇనీషియల్ గా ఇంకొక పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి. సో ఇది మీకు ఎంతగానో ఉపయోగపడింది. మీరు ఇనీషియల్ గా ప్రాబ్లమ్స్ చేసేటప్పుడు క్వశ్చన్ తో సహా ఎక్కించండి. క్వశ్చన్ కూడా నోట్ చేయండి, ఆన్సరే కాదు క్వశ్చన్ కూడా నోట్ చేయండి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే క్వశ్చన్ నోట్ చేస్తా ఉంటారో ప్రతి పాయింట్ కూడా ప్రతి పాయింట్ కూడా మీకు అర్థమైంది. మీరు అర్థమవుతుందా? మీరు ప్రాబ్లం సాల్వ్ చేసేటప్పుడు క్వశ్చన్ కూడా ఎక్కించండి, క్వశ్చన్ కూడా ఎక్కించి కింద సొల్యూషన్ చేయండి. మీరు ఎప్పుడైతే క్వశ్చన్ ఎక్కిస్తారో మీకు point to point point to point question ఎట్లా అడుగుతున్నాడు, ఎట్లా ఏం చేస్తున్నాడు, ఎక్కడ ఏ టర్మినాలజీ యూజ్ చేస్తున్నాడు అనేది మీకు అర్థమైంది. ఏది ఇనీషియల్ గా ఒక వన్ మంత్ ఎక్కిస్తారా లేకపోతే ఫిఫ్టీన్ డేస్ ఎక్కిస్తారా, ఓకే, తర్వాత లైన్ లో పడిపోతారు, ఇబ్బంది ఏమి ఉండదు. క్వశ్చన్ కూడా ఎక్కించండి. సో ఇట్లా కంటిన్యూ చేస్తా ఉండండి, ఓకేనా? ఆల్రెడీ ఒకసారి సార్ చెప్తారు కదా కొన్ని ప్రాబ్లమ్స్, ఆ ప్రాబ్లమ్స్ మీరు మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత చేసే ప్రయత్నం చేయండి, అక్కడికి కొంత మేరకు పైకి వస్తారు. ఇంకో విషయం ఏంటంటే ఎగ్జామ్స్ కూడా జరుగుతూ ఉంటాయి. వీకెండ్ ఎగ్జామ్స్ జరిగినప్పుడు కూడా ఆ వాటికి ఆల్రెడీ సొల్యూషన్స్ చెప్తా ఉంటారు బోర్డు మీద, ఆ సొల్యూషన్స్ కూడా ఎక్కించుకోండి, ఓకేనా? సొల్యూషన్స్ కూడా ఎక్కించుకొని మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత క్వశ్చన్ ఎక్కించి మళ్ళీ ఆన్సర్ చేయండి. సో ఇట్లా చేస్తా ఉంటే మీరు రికవర్ అవుతా ఉంటారు, రికవర్ అవుతా ఉంటారు, కొంచెం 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 ఎక్కుతా ఉంటారు. సో ఈ ప్రాసెస్ లో ఏంటంటే నీకు ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ అనేది అలవాటు పడతాయి, ఖచ్చితంగా అలవాటు పడతాయి. సో ఇట్లా చేస్తా ఉంటారు. ఒక పక్క మీకు లాంగ్ నోట్స్ ఉంటది, ఒక పక్క షార్ట్ నోట్స్ ఉంటది. సో వీకెండ్ టెస్ట్ వచ్చినప్పుడు మీరు ఆ షార్ట్ నోట్స్ ఏదైతే ఉందో సో ఆ షార్ట్ నోట్స్ ని ఫార్ములా రివైజ్ చేసుకుంటారు, ఎగ్జామ్కి వెళ్తారు. మీకు గుర్తున్న వరకు ఆల్రెడీ నేను చెప్పాను కదా ప్రాసెస్ ఎట్లా చదవాలి, నోట్స్ మీరు అందులో ఇచ్చినటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని పక్కకు రాసుకొని ఏ ఫార్ములా అప్లై చేయాలనేది మీకు ఆల్రెడీ అలవాటు అయిపోయింది. మీరు ఇట్లా ఒక day by day day by problems చేస్తూ ఉంటే, ఓకేనా? సో ఇంకా మీ మెటీరియల్స్ మీ మెటీరియల్స్లో సాల్వ్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ క్వశ్చన్ని జాగ్రత్తగా చదివి అందులో ఇచ్చిన టర్మ్స్ అన్ని పక్కకు రాసుకొని మీరు చూసైనా చేయండి. ఇనీషియల్గా మీరు ఏదో చూడకుండా నేను చేయలేకపోతున్నా అని చెప్పేసి బాధపడి ఆ టెన్షన్ పడి ఇవన్నీ చేయాల్సిన పని లేదు. ఫార్ములా చూడండి, ఆన్సర్ చూడండి, క్వశ్చన్ చదవండి, క్వశ్చన్లో ఏమేమి ఇచ్చాడో చదవండి, చక్కగా పక్కన రాసుకోండి, చూసే చేయండి. కొన్నాళ్ళ పాటు చేయండి, మీకు చిన్నగా అలానే అలవాటు అయింది. గైస్ నేను చెప్తున్నా, మీరు ఫిజిక్స్ని కనుక నెగ్లిజెన్స్ చేస్తే సో మీ జీవితాల్లో మీరు అనుకున్నటువంటి లైఫ్ని మీరు లీడ్ చేయలేరు ఖచ్చితంగా. కాబట్టి కనీసం ఈ నీట్ ఎగ్జామ్ అయిపోయిన దాకైనా సరే ఈ ఫిజిక్స్ అనే సబ్జెక్ట్ మీద మీరు ఇంకా ఎట్లా ఉండాలంటే చాలా స్ట్రాంగ్గా బలంగా డిసిషన్ తీసేసుకొని ఫిజిక్స్ అంటే నాకు ఇష్టం, ఫిజిక్స్ని ఎట్లాగైనా చెయ్యాలి అనేటటువంటి మైండ్ సెట్ని చేసుకొని ఎప్పుడు టైం దొరికినా సరే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ చదవడం, సార్ చెప్పిన నోట్స్ని చదవడం, కాన్సెప్ట్ని ఒకసారి అర్థం కాకపోతే మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఆన్లైన్లో చూసే ప్రయత్నం చేయడం, లేకపోతే ఒకసారి టీచర్ దగ్గరికి వెళ్ళి అడిగే ప్రయత్నం చేయడం, ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. ఫిజిక్స్ మీద పుస్తకాలు ఓపెన్ చేస్తూ ఉండాలి. ఎంతసేపటికి కొంతమంది చూస్తూ ఉంటారు biology biology okay great, biology చదవడం మంచిదే, అలా అని చెప్పి ఫిజిక్స్లో యాభై అరవై డెబ్బై కూడా రావట్లేదు నీట్ లాంటి ఎగ్జామ్స్లో. అసలు ఉపయోగం లేదు గాయస్. మీరు అట్లా చేసుకుని వాటిల్లో ఫిజిక్స్ బయాలజీలో ఏమో మూడు వందల యాభైలు అరవైలు కొట్టి ఈ అసలు ఇట్లా నెగ్లిజెన్స్ చేస్తారు చాలా మంది. ఎట్లా ఉంటుందంటే, ఇది ఇంపార్టెంట్, మీరు వినండి మీరు వినండి ఓకేనా. సో చాలా మంది ఎట్లా ఉంటుందంటే ఫస్ట్ బయాలజీకి టైం ఇస్తారు, తర్వాత కెమిస్ట్రీ చేస్తారు, తర్వాత ఏం చేస్తారంటే లాస్ట్లో ఫిజిక్స్ని చేస్తూ ఉంటారు. ఇప్పుడు నువ్వు బయాలజీ మూడు వందల అరవైకి మూడు వందల యాభై కొట్టే కొట్టే అంత చదువుతున్నావంటే నువ్వు దాని మీద ఎంత స్ట్రెస్ పెట్టాలి, ఎంత టైం పెట్టాలి. తర్వాత నువ్వేం చేస్తావు, ఫిజి కెమిస్ట్రీకి వెళ్తావు, కెమిస్ట్రీకి కూడా మెంటల్ స్ట్రెస్ ఇంకా చాలా పెడతా ఉంటావు, ఎఫర్ట్స్ పెడతా ఉంటావు. చివరికి నువ్వు పైకి వెళ్ళేసరికి ఫిజిక్స్కి ఏం టైం మిగలటల్లా, నెక్స్ట్ ఎఫర్ట్స్ కూడా అంత పెట్టలేకపోతున్నావు. నువ్వు ఎన్ని చదివానులే, ఎన్ని మార్కులు వస్తున్నాయిగా, ఇంకేముందిలే అని అనుకుంటున్నావు. గాయస్ ఇది ఎంటైర్లీ చాలా నష్టపోతారు మీరు, మీకు అర్థం కావట్లేదు. సో అట్లా కాకుండా మూడు వందల అరవైకి టార్గెట్ పెట్టకుండా కనీసం అది మూడు వందలు మెయింటైన్ చేసుకోండి బయాలజీని. ఈ కెమిస్ట్రీ ఫిజిక్స్ని కూడా కనీసం నూట యాభై నూట యాభై మెయింటైన్ చేసుకునేటట్టుగా అట్లా చూసుకునే ప్రయత్నం చేయండి తప్పించి ఒక సబ్జెక్ట్ని లేపేసి హైకి, ఇంకో సబ్జెక్ట్ని పెట్టేసి ఇంకో సబ్జెక్ట్ని అసలు తొక్కేసి అరవై యాభై డెబ్బై, అసలు మీకు అర్థం అవ్వట్లేదు. ఏదైనా తేడా వచ్చిందంటే ఆ మార్క్స్ మీరు కంటిన్యూస్గా లాంగ్ టర్మ్ చేసుకోవడం కూర్చోవాల్సి వచ్చింది. సో దయచేసి నేను చెప్తా ఉన్నా, లాంగ్ టర్మ్ స్టూడెంట్స్ని నేను చాలా మందిని గమనిస్తా ఉన్నా, నాకు బయాలజీలో మార్కులు రాక నాకు సీట్ రాలేదని చెప్పిన వాళ్ళని నేను చూడలేదు.
ఫిజిక్స్ పోయింది, ఫిజిక్స్ రావట్లేదు, ఫిజిక్స్ అర్థం కావట్లేదు, ప్రాబ్లమ్స్ చేయలేకపోతున్నా, యాభై రావట్లేదు, అరవై కూడా రావట్లేదు అని చెప్పేసి లాంగ్ టర్మ్స్ చేస్తున్న వాళ్ళనే నేను చాలా మందిని గమనించాను. కాబట్టి నాలుగు సబ్జెక్టుల్ని కొంత అటు ఇటుగా యావరేజ్గా మెయింటెనెన్స్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. స్టార్టింగ్ నుంచే బయాలజీ చదివేస్తారు మన వాళ్ళు. స్టార్టింగ్ అన్నా కొంచెం ఆపి కొంచెం ఫిజిక్స్ రాని సబ్జెక్ట్ని నేర్చుకునే ప్రయత్నం చేయండి. అంతే తప్పించి మీరు స్టార్టింగ్లోనే బయాలజీ చేసుకుని కూర్చొని తర్వాత ఏమి రాక ఇబ్బంది పడి వద్దు గైస్, అట్లా చేయొద్దు. మీరు బయాలజీ కావాలంటే లాస్ట్ నాలుగు నెలల్లో గట్టి కూర్చొని ఎన్సీఈఆర్టీలు గట్టిగా మీరు కింద మీద చేసేయచ్చు ఇబ్బంది అవసరం అయితే. కనీసం స్టార్టింగ్ ఉన్న ఐదు నెలలైనా ఫిజిక్స్ని మీకు రానటువంటి సబ్జెక్ట్ని లేపుకొని కనీసం ఒక నూట ఇరవై నూట ముప్పైలో పెట్టుకునే ప్రయత్నం చేయండి. మీరు కంటిన్యూస్గా లాంగ్ టర్మ్స్ చేసుకుంటూ కూర్చోవాల్సి వచ్చింది. కాబట్టి అర్థం చేసుకోండి. నేను ఏదైతే పాయింట్స్ చెప్పానో సో ఆ పాయింట్స్ అన్ని మీకు అర్థమైనాయి అని అనుకుంటున్నా. సో ఇది వచ్చేసరికి సైకాలజీ ఆఫ్ నీట్ సిరీస్ అని చెప్పేసి చేస్తా ఉన్నా. ఆల్రెడీ రెండు వీడియోస్ చేశా. సో ఇది ఒక వీడియో, ఇంకా చాలా వీడియోస్ వస్తూ ఉంటాయి. నేను అవసరమైతే నాకు తెలిసిన నాలెడ్జ్ మొత్తం షేర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటా. మీరందరూ కూడా పేరెంట్స్ కానీ టీచర్స్ స్టూడెంట్స్ కానీ ఈ వీడియోస్ చూస్తున్నట్లయితే మీరందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేనేంటో మోటివేషన్ స్పీకర్ లాగా మాట్లాడుతున్నా, నార్మల్గా మాట్లాడకుండా. సో ఓకేనా, మీకు ఎనీ డౌట్ ఉన్నా కానీ మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నూట ఎనభైకి నూట ఎనభై కొట్టాల్సిందే ఫిజిక్స్. ఓకే, thank you, ఉంటా మరి.